జయం, యేసు రక్తమే జయం, యేసు నామమే జయం.
ఈరోజు యేసుక్రీస్తులో మీకు విజయం. ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. యేసయ్య అతి పరిశుద్ధ నామంలో మరి మీ అందరికీ వందనాలు. ఈరోజు మీకు విజయం. మరి ఈరోజు దేవుని యొక్క వాక్యం మనం చదువుకుందాం. యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయం పదమూడో వచనం. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మను ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరింపబడదరు. హల్లెలూయా. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరిస్తాను అని ఇక్కడ దేవుడు వాక్యం ద్వారా మనకు తెలియపరుస్తున్నాడండి. అంటే తల్లి ఏ విధంగా మనల్ని ఆదరిస్తుందో మనందరికీ తెలిసిన విషయం. అయితే రీసెంట్గా ఒక ప్రాంతంలో మరి ఆ తల్లి కుమారుడు అంటే జన్మనిచ్చే క్రమంలో ఏమైందంటే ఆ యొక్క తల్లికి మరి డాక్టర్ చెప్పి ఉన్నారంట, మీరిద్దరిట్లో ఒక్కరే బ్రతుకుతారు, అయితే మీరు ఆలోచించుకోండి, ఎందుకంటే మీకున్న హెల్త్ కండిషన్ అలాంటిది అని. అయితే అప్పుడు ఆ తల్లి ఏమాత్రం ఆలోచించకుండా తన బిడ్డను ఆదరించింది, భూమిపైకి రావాలని కోరుకుంది. కాబట్టి నేను బ్రతకకపోయినా పర్లేదు, నా బిడ్డ బ్రతకాలి అని చెప్పి డాక్టర్స్ చెప్పినప్పుడు మరి ఒక డాక్టర్స్ ఏడ్చుకుంటూ ఆ యొక్క పోస్ట్ పెట్టి ఉన్నారు. అంటే ఇద్దట్లో ఎవరు బ్రతుకుతారు అని డిసైడ్ చేసుకోమన్నప్పుడు నిర్మోహమాటంగా తన తల్లి తన బిడ్డ కోసం ప్రాణాలు అర్పించింది. ఆ విధంగా ఆదరించింది కాబట్టే తను భూమిపైన మరి బ్రతకగలిగింది అనమాట ఆ యొక్క బిడ్డ. మరి అలాగే దేవుడు కూడా మన కోసము మరి తన యొక్క ప్రాణాలని ఇచ్చి ఉన్నారు. మరి సిల్వలో మన కొరకు రక్తం చిందించి ఉన్నారు. మరి కొన్ని జనరేషన్స్ ఫ్యూచర్లో రాబోతున్నాయని రెండు వేల సంవత్సరాల క్రితమే దేవుడు తన ప్రాణాలని బలిగా ఇచ్చి ప్రతి రక్తపు బొట్టు మన కొరకు చిందించి ఉన్నారు. మరి అంతగా ఆదరించిన దేవుడు ఈరోజు మనం ఎదుర్కొంటున్న ఈ సమస్యలు ఆయనకు ఏ పాటివి చెప్పండి. మనం ఆదరింపబడట్లేదు అని చెప్పి రకరకాలుగా మనం బాధపడుతూ ఉంటాం అన్నమాట. మనుషులు మనల్ని ఆదరింపకపోయినా ఆదరించకపోయినా మనతో ఉండే దేవుడు మనల్ని ఎల్లప్పుడూ ఆదరిస్తాడు. అయితే ఒకని తల్లి ఏ విధంగా వారిని ఆదరిస్తుందో అదే విధంగా దేవుడు మనల్ని ఆదరిస్తాడని ఇక్కడ వాక్యం మనకు తెలియపరుస్తుంది. యెరూషలేములోనే మీద మీరు ఆదరింపబడతారు. మరి దేవుని మందిరంలో మనం వాక్యాలు వింటూ దేవుని అడుగుజాడలో మనం నడుచుకుంటూ మనము ఆదరింపబడుతూ మనం అనేకులకు సాక్షులుగా మరి ఉంటామని ఇక్కడ వచనం మనకు తెలియపరుస్తుంది. కాబట్టి ఏ సమస్యను బట్టి మనం కృంగిపోతున్నాము, ఏ యొక్క విడుదల లేదని మనము లోపల బాధపడుతున్నాము, ఇవన్నిటిని బట్టి మనం చింతించని అవసరం లేదు. ఎందుకంటే తల్లి కంటే ఎక్కువగా ఆదరించే దేవుడు మనతో ఉన్నాడు. అనునిత్యమైన మనల్ని కాచే దేవుడు, కాపాడే దేవుడు. కాబట్టి ఈ యొక్క వాక్యాన్ని బట్టి మనందరం కూడా ధైర్యం తెచ్చుకుందాం. ఏ విషయంలో కృంగిపోని అవసరం లేదండి. ఈరోజు ఈరోజు డే స్టార్ట్ అయింది ఎలా అని దేని విషయంలో మనం చింతించని అవసరం లేదు. సజీవుడైన దేవుడు మనకు తోడైనాడు. ఆ రోజు ప్రాణాలు అర్పించి ఉన్నాడు. ఈరోజు మనకు దేవుడు పరిశుద్ధాత్మగా దేవుడు మనతో ఉన్నాడు. కాబట్టి భారమంతా కూడా ఆయన మీద మనం వేసి మన మన యొక్క డేని మనం విశ్వాసంతో స్టార్ట్ చేద్దాం. Praise the lord. మరి యొక్క వాక్యాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ప్రార్థన చేసుకుందామండి. ప్రభా నీకు వందనాలయ్యా, ఇయ్యబడిన యొక్క వాక్యాన్ని బట్టి నీకు వందనాలు. ఈ లోకంలో ఆదరణ ఎక్కడ లేదు మా నాయన, మీరు మాత్రం మీ మమ్మల్ని ఆదరిస్తారు. మీ యొక్క మందిరంలోనే మాకు ఆదరణ ఉన్నది. కాబట్టి ప్రభా ప్రతిరోజు మరి మీతో కూడా మేము నడుస్తుంటుండగా మాతో మీరుండి అయ్యా మమ్మల్ని ఈ డే అంతా కూడా తండ్రి సంతోషంగా చేయమని ప్రార్థిస్తూ ఈ కొద్ది ప్రార్థన యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. మరి ఎంత మంచి అద్భుతమైన వర్తమానం దేవుడు మనకు అందించి ఉన్నారు కదా. మరి ఈ యొక్క ఈ యొక్క వాక్యాన్ని బట్టి మనము ధైర్యంగా ఉందాం. మరి ఈ యొక్క వాక్యాన్ని అనేకులకు కూడా షేర్ చేద్దాం. మరి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ యొక్క వాక్యాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. Praise the Lord.